నమస్కారం. ఈరోజు మనం ఈ సంవత్సరం అనగా 2025లో వస్తున్నటువంటి పితృపక్ష మరియు మహాలయ అమావాస్య గురించి తెలుసుకోబోతున్నాం. పితృపక్షం అంటే ఏమిటి, ఈ సమయంలో ఏం చేయాలి, ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది, చివరగా మహాలయ అమావాస్య ప్రాముఖ్యత ఏమిటి అనే విషయాలను వివరంగా చెబుతాను. వీడియో చివరి వరకు చూడండి, ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. భాద్రపద మాసంలో వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. ఈ అమావాస్య పితృదేవతల రుణం తీర్చుకోవడానికి చాలా విశిష్టమైంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాభారతంలో ఈ అమావాస్య గురించిన ప్రస్తావన ఉంది. ఈ క్రమంలో ఈ సంవత్సరం మహాలయ అమావాస్య ఏ రోజు వచ్చింది, దీని విశిష్టత ఏంటో తెలుసుకుందాం. ప్రతి ఏడాది భాద్రపద మాసంలో వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. ఈ ఏడాది మహాలయ అమావాస్య సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం రోజున వచ్చింది. అయితే సాధారణంగా హిందూ సంప్రదాయాల్లో అమావాస్యను విశిష్టమైనదిగా భావిస్తారు. కానీ మహాలయ అమావాస్య రోజున శుభకార్యాలు చేయడానికి ఇష్టపడరు. ఈసారి మహాలయ అమావాస్య ఆదివారం రోజు రావడంతో ఈ అమావాస్య విశిష్టతను సంతరించుకుంది. పితృదోషాల నుంచి విముక్తి పొందడానికి ఈ రోజును పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ మహాలయ అమావాస్య ప్రత్యేకత ఏంటంటే, ఎవరైనా ఒక చనిపోయిన వ్యక్తి ఏ తిథిలో చనిపోయారో మనకు తెలియకపోతే వాళ్ళు గతించిన ఏడాదిలో చనిపోయిన తిథిలో శ్రాద్ధ కర్మలు చేయలేని వాళ్ళు ఈ మహాలయ అమావాస్య రోజున శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తారు. అలా చేయడం వల్ల వారికి పితృదేవతల ఆశీస్సులతో పాటు శుభ ఫలితాలు కలుగుతాయని విశ్వాసం. వాస్తవానికి ప్రతి ఒక్కరూ గతించిన పితృదేవతలకు అమావాస్య రోజు తర్పణం వదలాలి. అలా ప్రతి అమావాస్యకు చేయడం కుదరని వాళ్ళు ఈ మహాలయ అమావాస్య రోజు తర్పణం వదిలితే ఏడాది మొత్తం ఫలితం ఉంటుందని పండితులు చెబుతారు. పితృపక్షం అంటే మన పూర్వీకులైన పితృదేవతలకు శ్రద్ధాతర్పణ, పిండ ప్రదానం చేసే పవిత్ర కాలం. మన పూర్వీకులు ఆత్మలకు శాంతి కలిగించడం కోసం ఈ కాలంలో ప్రత్యేకమైన కర్మలు చేస్తారు. ధర్మశాస్త్రాల ప్రకారం ఈ రోజుల్లో పితృదేవతలు భూమికి వచ్చి తమ సంతతుల నుండి తర్పణ స్వీకరిస్తారని నమ్మకం ఉంది. అందుకే పితృపక్షంలో చేసే పూజలు ఎంతో శ్రేష్టమైనవిగా చెప్పబడ్డాయి. ఈ పితృపక్షం 2025లో సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం ప్రారంభమైంది. ఇది భాద్రపద పౌర్ణమి తర్వాతి రోజు నుండి మొదలవుతుంది. పితృపక్షం సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారంతో ముగుస్తుంది. ఆ రోజు సర్వపితృ అమావాస్య లేదా మహాలయ అమావాస్య అని పిలుస్తారు.
ఈ పితృపక్షంలో చేసే ముఖ్యమైన పనులు ఏంటో చూద్దాం ఇప్పుడు. మొదటిది తర్పణం. జలంతో పితృదేవతలకు నైవేద్యం సమర్పించడాన్నే తర్పణం అంటారు. రెండవది పిండ ప్రదానం. అన్నం, నువ్వులు, కూరగాయలు వంటి పదార్థాలతో పిండాలు చేసి సమర్పించాలి. ఇక మూడవది శ్రాద్ధ కర్మ. పూజలు చేసి గాయత్రి మంత్రం జపించి పితృదేవతల కోసం ప్రార్థనలు చేయడాన్ని శ్రాద్ధకర్మ అంటారు. నాలుగవది దానం. ఎవరైనా బ్రాహ్మణులకు భోజనం పెట్టడం కానీ, పేదలకు అన్నదానం చేయడం కానీ దానం కిందకు వస్తుంది. ఈ కార్యాలన్నీ మన పూర్వీకులు ఆత్మలకు శాంతి కలిగిస్తాయి. ఈ పితృపక్ష సమయంలో కొన్ని ఆచారాలు పాటించడం అవసరం. ఈ పితృపక్ష సమయంలో మాంసాహారం, మద్యపానం వంటి వాటిని వదిలేయాలి. పాపకార్యాలు చేయకూడదు. సాధ్యమైనంత వరకు వ్రతం ఉండాలి. పితృదేవతల పేరుతో అన్నదానం, దుస్తుల దానం, పుస్తకాల దానం చేస్తే వారు సంతోషిస్తారు. ఇలా చేస్తే మనకు శ్రేయస్సు, కుటుంబానికి ఐశ్వర్యం లభిస్తాయి. ఇప్పుడు ఈ టైంలో వచ్చే మహాలయ అమావాస్య ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. పితృపక్షం చివరి రోజు మహాలయ అమావాస్య అని అంటారు. ఇది నెల 21వ తేదీ అనగా ఆదివారం వచ్చింది. ఈ రోజున ఏ పితృదేవతలు శ్రాద్ధ చేసినా అందరికీ లాభం కలుగుతుంది. తప్పనిసరిగా చేయలేని వారు ఈ రోజును మాత్రమే శ్రాద్ధ తర్పణ చేసినా సరిపోతుంది. ఈరోజు చేసే పిండ ప్రదానం, తర్పణం వలన మన పూర్వీకులు ఆత్మలకు మోక్షం లభిస్తుంది. మహాలయ అమావాస్య నాడు ఉదయం నుండి మధ్యాహ్నం వరకు కుటుంబ ముహూర్తం, రోహిణీ ముహూర్తం, అపరాహ్న కాలం ఉన్నాయి. అంటే ఇవి ఈ కాలం శ్రాద్ధ చేసేందుకు అత్యంత శుభ సమయాలన్నమాట. పితృపక్షంలో భక్తిపూర్వకంగా శ్రాద్ధ తర్పణ చేసిన వారికి పితృదేవతలు సంతోషించి ఆశీర్వదిస్తారు. వంశంలో శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుంది. పాపక్షయము కలుగుతుంది. ఆత్మీయ శాంతి, ఆధ్యాత్మిక అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం పితృపక్ష 2025 సెప్టెంబర్ 7 నుండి సెప్టెంబర్ 21 వరకు భక్తిపూర్వకంగా ఆచరించి చివరి రోజు మహాలయ అమావాస్య నాడు శ్రద్ధ తప్పకుండా చేయండి. మీ పూర్వీకుల ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీతో ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి భక్తి వీడియోలు చూడాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.